అంటే అక్కడ హౌస్ లో ఎవరికి కనిపించలేదా శ్రీజ గారి గేమ్ అండ్ ఎవరికి నామినేట్ చేయాలని లేదా? అంతెందుకు, సంజన గారికి పవర్ వచ్చి అందరూ అక్కడ శ్రీజ గారినే నామినేట్ చేస్తారు అనుకున్నాడు, సంజన గారు సుమన్ గారు నామినేట్ చేశారంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు శ్రీజ గారు నామినేట్ అవ్వడానికి ఆడుతున్నారు.
ఓకే. అవును.
ఇది నాకు నచ్చలేదు. మీరు నామినేట్ అవ్వడానికి ఎక్కడికైనా వెళ్తారా?
ఓకే.
అండ్ తను నా క్యారెక్టర్ వరకు కూడా వెళ్ళిపోయింది. ఒకసారి చిన్న ఆర్గ్యుమెంటే, బట్ ఆ రేంజ్ వరకు వెళ్తుంది. సో నాకు కూడా అర్థమైంది ఏంటంటే తను నామినేషన్ తీసుకొచ్చినా కూడా తన నామినేషన్ పాయింట్ ప్రూవ్ చేసుకోనికి she'll go to any extent అని నాకు కొంచెం అనిపించి, ఫస్ట్లీ తను నామినేట్ అవనికే ఆడుతున్నా, నేను నామినేట్ చేయొద్దు.
ఓకే. అవును. ఓకే.
ఇది శ్రీజ గారి మీద రీజన్. దీని రెండింటికంటే ముందే చెప్పాలి, నాకు ఫస్ట్ బర్నీ గారే ఉండే.
ఓకే.
ఎవరు ఏమున్నా సరే నాకు నంబర్ 1 బర్నీ గారు ఉండే, నంబర్ 2 నాకు ప్రియా ఉండే.
ఓకే.
స్టార్టింగ్ నంబర్ 2 నాకు ప్రియానే ఉండే. ఆ రోజు ప్రియా గారు నాతో వర్క్ చేయకపోతే she was one to be nominated.
Okay.
Blind పాయింట్లు అన్ని 1 2 3 పాయింట్ రెడీగా ఉండే. ప్రియా గారు ఫస్ట్ టైం ఏమంటారు, టీం గురించి ఆలోచించి ఇల్లు గురించి ఆలోచించారు కాబట్టి అరే తిను మారుతుంది, స్టార్టింగ్ అందరు తప్పులు చేయడం సహజము, దీనికి ఇంకొక ఛాన్స్ ఇద్దాము, నెక్స్ట్ వీక్ చూసుకుందాం అనుకొని చేయలేదు.
ఓకే.
దాని గురించి Nagarjuna గారు మమ్మల్ని నన్ను అడుగుతారు, ఏంటి ప్రియా మారింది అనుకుంటున్నాడు, మారలేదు అనుకుంటున్నాడు.
Okay.
ఎందుకంటే last day the day came out of the house also మారలేదు ప్రియా గారు.
Okay. Okay.
ఇప్పుడు తను మారిందో లేదో ఇంకా ఎపిసోడ్ చూడట్లేదు కాబట్టి నాకు తెలీదు.
Okay.
But మళ్ళీ అప్పుడు మారినట్టుండి మళ్ళీ she came, మళ్ళీ నార్మల్ అయిపోయింది, సేమ్ అదే లొల్లి అదే పంచాయతీలు అయిపోయింది. అండ్ నేను బయటకు వచ్చిందో నోటీస్ చేసిన అంటే అది కూడా నన్ను ఎఫెక్ట్ చేసింది ఆ ఓట్లో అని.
అవును.
బట్ అగైన్ తన గేమ్ అండి అది, ఇంకా అంతే.
అసలు అంత ఇష్యూ అవసరమా అనిపించిందా? మీరు పక్కనే ఉన్నారు, వాళ్ళిద్దరు పక్కనే.
100 సార్లు ప్రతి నేను అదే కదా, నేను ఇంకా ఏమో అన్న మాట్లాడుతుంటే అంటాం, అరే రియల్ లైఫ్లో కూడా ఇట్లనే ఉంటారా, ఇట్లాంటి చిన్న చిన్న వాటి పంచాయతీలు చేస్తారు ఏంది అన్నట్టు అని.
అవును.
సో ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏం ఆడుతున్నాం అన్నట్టు ఇట్లా అనిపించేసింది. ప్రతి చిన్న చిన్న వాటికి వస్తున్నాయి గొడవలు, ఒకళ్ళు లేస్తే ఇంకొకళ్ళు లేసేసరికి అబ్బా అసలుకి ఇప్పుడు మాట్లాడ బుద్ధే అయితలే అనిపిస్తుండే.
అవును. నిజంగా ఆ ఇష్యూ వల్ల జనాల్లోకి అనవసరంగా కామనర్స్‌కి సపోర్ట్ చేసి పంపించామే అన్న ఫీల్ వచ్చేటట్టు చేసుకున్నారు.
నేను మొన్న ఒక పాయింట్ చెప్పానండి, ఏ మీడియా హౌస్ చెప్పాను నాకు తెలియదు, కానీ దీనివల్ల ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ గారు ఉన్నారండి, ఇచ్చి పడేస్తున్నారు అసలు చెప్తున్నా.
అవును.
అక్కడ ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్కి హరీష్ గారు అన్న వ్యక్తి is a very strong player.
Okay.
అలాంటి ప్లేయర్స్ కూడా ఎఫెక్ట్. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎఫెక్ట్ అయ్యానండి, నేను చూసాను పర్సనలీ గేమ్ ఎంత బాగున్నా అన్న నెక్స్ట్ గేమ్ స్ట్రాటజీ ఎంత బ్రిలియంట్ ఉన్నా కూడా కొన్ని వాటి వల్ల నా గేమ్ ఎఫెక్ట్ అయిపోయింది.
అవును.
నేను ఇప్పుడు ఒకటే ఎవరి వీడియో చూసినా కూడా ఒకటే ప్రే చేస్తున్నాను, కామనర్స్ని కామనర్స్ లా చూడకండి, వాళ్ళని కూడా ఒక సెలబ్రిటీ లెక్క చూసి వీళ్ళు పెట్టే పాయింట్ కరెక్టా అని చూడండి. సెకండ్లీ హరీష్ లాంటి ప్లేయర్స్ని వాళ్ళ గేమ్ చూడండి, వాళ్ళ సెలబ్రిటీకి రెస్పెక్ట్ ఇస్తున్నా లేదా సెకండరీ పెట్టేసండి.
ఓకే.
ఎందుకంటే అయిపోయింది అందరికీ ఇప్పుడు ఒకటే లోపల ఉన్న ప్లేయర్ స్ట్రాటజీ చెప్తాను, ఎవరికి కామనర్ సెలబ్రిటీ అని తేడా లేదు, ఇప్పుడు అందరు ప్లేయర్స్ లెక్కనే ట్రీట్ చేస్తున్నారు.
అవును.
సో ఇట్లాంటి పాయింట్ ఆఫ్ టైంలో జనాలు ఇంకా సెలబ్రిటీ కామనర్ అన్నది పెట్టుకుంటే హరీష్ లాంటి మంచి ప్లేయర్ వెళ్ళిపోవచ్చు అని నేను సెన్స్ చేస్తున్నాను. అది అవ్వకూడదు, అట్లాంటిది అవ్వకూడదు అని. నాకు అయ్యింది వేరే వాళ్ళకి అవ్వద్దని అంతే, I'm hoping అంతే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.